తెలంగాణ రైతులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి రైతన్నలు ఉన్నారో రైతన్నలకు అదిరిపోయే దిమ్మ తిరిగే శుభవార్తను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక రేపటి నుంచి ఈ జిల్లాలలో యాసంగి rythu Bharosa పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున rythu Bharosa నిధులను పంపిణీ చేస్తున్నట్లుగా భారీగానైతే అప్డేట్స్ని విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈసారి యాసంగి rythu Bharosa నిధులను పంపిణీ చేసేందుకు దాదాపు పదివేల కోట్ల రూపాయల బడ్జెట్ని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధం చేయాలని ఆర్థిక శాఖకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక ఎట్టకేలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యాసంగి rythu Bharosa నిధులు జమ కావాలంటే కీలకమైన అప్డేట్స్ని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పెట్టడం అయితే జరిగింది. సో రైతన్నలు ఎవరైతే డబ్బులు పొందాలనుకునే వారు ఎవరైతే ఉన్నారో మనకి వారు తప్పకుండా ఇటువంటి అప్డేట్స్ అనేది చేయించుకోవాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. సో ఎవరెవరికి ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకుంటే మీకు యాసంగి పెట్టుబడుల సాయం కింద rythu Bharosa నిధులు ఆరు వేల రూపాయల నిధులు అనేది జమ చేయబడతాయి. దీంతో పాటుగా వానాకాల సీజన్లో జమ చేసినటువంటి పెండింగ్ rythu Bharosa నిధులు కూడా ఇంకానైతే చాలా మందికి అయితే జమ కాలేదు. సో వానాకాలంలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున rythu Bharosa నిధులు ఎవరెవరికైతే ఇంకానైతే డబ్బులు జమ కాలేదో వారందరినీ దృష్టిలో పెట్టుకొని కూడా వానాకాల సీజన్ సంబంధించిన rythu Bharosa అంటే పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున నిధులనైతే ఎకరం నుంచి ఐదు ఎకరాల వరకు, ఎనిమిది ఎకరాల వరకు దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు తొమ్మిది రోజులలోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఆ డబ్బులు పంపిణీ చేసినప్పటికీ ఎవరికైతే ఆ డబ్బులు ఇంకానైతే జమ కాలేదో ఓకే వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక పూర్తి వివరాల కోసం వీడియోని చివరి దాకా లాస్ట్ వరకు అయితే చూడడానికి ప్రయత్నించండి. అంతేకాకుండా వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా చాలామంది వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ కోసం తప్పకుండా వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి రైతన్నులు ఎవరైతే ఉన్నారో కౌలు రైతులు, ఇనామీ పంట భూమి, అదేవిధంగా అనేక రకమైన రైతన్నల ఖాతాలలో ఎట్టకేలకు యాసంగి rythu Bharosa నిధుల పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున rythu Bharosa నిధులను పంపిణీ చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక రాబోయే జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ఎట్టకేలకు తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులు, కొత్త rythu bharosa నిధులు, యాసంగి rythu bharosa నిధులు, అటు కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ నిధి ఇరవై ఒకటో విడత కింద కూడా రెండు వేల రూపాయలని రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయని ఇక్కడ తెలపడం అయితే జరిగింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా rythu bharosa అంటే యాసంగి rythu bharosa నిధుల కింద ఆరు వేల రూపాయలు ఈ అక్టోబర్ నెల చివరి ఆఖరిలో, నవంబర్ నెల రెండో వారం నుంచి ఈ డబ్బులు అయితే విడుదల చేయడానికి అవకాశాలు అయితే ఉన్నాయంట. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నుల బ్యాంక్ ఖాతాకి K Y C updates, N P C link updates అనేది చేపించుకొని ఉంటారో వారికి మాత్రమే ముందుగా ఇటు యాసంగి rythu bharosa నిధుల కింద తెలంగాణలో రైతన్నలకి ఆరు వేల రూపాయలు, ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదైతే బ్యాంక్ ఖాతాకి K Y C updates, N P C link update అనేది చేసుకుంటే మీకు వచ్చేసి తెలంగాణలో మనకి పీఎం కిసాన్ రెండు వేల రూపాయలు ఇరవై ఒకటో విడత కింద డబ్బుల్ని నిధులను అయితే పంపిణీ చేయనున్నారంట. సో ఖచ్చితంగా బ్యాంక్ ఖాతాకి కేవైసీ, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకొని రెడీగా ఉన్నట్లయితే మీకు అందరికంటే ముందుగా మీ బ్యాంక్ ఖాతాలలో ఈ డబ్బులు జమ కావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.